బాప్తిస్మమిచ్చు యోహాను అనే వ్యక్తి కనపడతాడు. కొత్త నిబంధనలో కనపడిన వ్యక్తి ఆయన పాత నిబంధన నుంచి ఆఖరి ప్రవక్త, కొత్త నిబంధనకు మొదటి ప్రవక్త. అయితే కొత్త నిబంధనలో ప్రవక్తలు ఉన్నారు అనే మాట దేవుడు ఆపేసి అపోస్తలులు అనే పేరుని తీసుకొచ్చాడు. ఆ అపోస్తలుల్లో కూడా అగబు అనే ప్రవక్త ఒకడు ఉన్నాడని బైబిల్లో రాయబడింది మనకి అపోస్తలుల కార్యాలు. అయితే నేను అంటాను, దేవుడు ఉన్నవాడు అనువాడు అని నిర్గమకాండం 3వ అధ్యాయము 14వ వచనంలో చూస్తే, అందుకు దేవుడు నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పాను. ఉన్నాడట, ఉన్నాడని చెప్పి అనడానికి కూడా సాక్ష్యం ఉన్నవాడంట. ఈ మాటలు చెప్తున్నాడు. కాబట్టి మనం పాత నిబంధన అంతా చూసుకుంటూ వస్తే చాలా విషయాలు కనపడతాయి. అయితే ఆఖరి ప్రవక్త గురించి ఒక మాట నుంచి బైబిల్లోనికి వెళదాం. ఆయన పేరేమిటి? బాప్తిస్మమిచ్చు యోహాను గారు. యోహాను గారి గురించి చెప్పాలంటే కుమ్రాన్ గుహలు అని మనకు చాలామంది మృత సముద్రం, ఏంటది ఉప్పు సముద్రం లేకపోతే మృత సముద్రం అంటారు కదా. ఆ మృత సముద్రము ఒడ్డున కొన్ని గుహలు ఉన్నాయి. 273 కుమ్రాన్ గుహలు ఉన్నాయి. మృత సముద్రము దగ్గర ఆ ఒడ్డున ఉన్నాయి. మృత సముద్రం యొక్క ఒడ్డున ఉన్నాయి. ఉంటే ఆ గుహలులో ఎప్సినీలు అనేటువంటి మనుషులు నివసించేవారు. కుమ్రాన్ గుహల్లో ఎప్సినీలు అనేటువంటి మనుషులు నివసించేవారు. బాప్తిస్మమిచ్చి యోహాను కూడా సేమ్ అలాగే ఆయన కూడా మనుషులకు దూరంగా ఉండి జీవించాడు. బాప్తిస్మమిచ్చి యోహాను వాళ్ళ నాన్న జెకర్యా దేవుని మందిరంలో యాజకుడు. తరగతి క్రమము చొప్పున అని రాస్తాడు. 24 తరగతులు ఉంటాయి వాళ్ళకి. ఎవరికి? ఇశ్రాయేలు ప్రజల్లో ఆ సేవ చేసేటువంటి యాజకులకి 24 తరగతులు. 24 తరగతుల్లో ఒక తరగతికి చెందినవాడు జెకర్యా. బాప్తిస్మమిచ్చి యోహాను కూడా చూడండి, అతని గురించి రాశారు ప్రవచనంలో, అరణ్యములో శబ్దము చేయు ఒకని కేక అని రాసింది. అంటే అతను తెల్లవారులెగిస్తే అరణ్యాల్లో తిరుగుతాడు, మన ఓళ్ళల్లో ప్రజల మధ్యలో ఉండడు ఆయన. ఎందుకంటే అతను ఒక రకమైన నాజీరు కలిగినవాడు. అడవి తేనె మిడతలు అతనికి ఆహారంగా తీసుకున్నాడు. అందుకని అతనికి మామూలుగా వీళ్ళు వేసుకునే వస్త్రాలు కూడా ఆయన వేసుకోలే, తోలు తట్టి ఏమండి వేసుకున్నాడు. ఇలాగున బాప్తిస్మమిచ్చి యోహాను ఎప్సినీలు గుహల్లో ఎలా జీవనం సాగిస్తారో ఈయన అరణ్యములో అలా జీవనం సాగించాడు ఆ మాదిరిగా. ఇది మనం మొదటిగా యోహాను గురించి తెలుసుకోవాల్సిన విషయం. బైబిల్లో ఆఖరి ప్రవక్త ఎవరైనా? బైబిల్లో ఆఖరి ప్రవక్త. నేను మీకు ఇప్పుడు చెప్పాలంటే బోర్డు మీదే చెప్పాలి కొన్ని మాటలు. సరే ఆడికి వెళ్తాను.